అనారోగ్య సమస్య వస్తే వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే కనుక ఫస్ట్ అతను అక్కడ ఆ హాస్పిటల్లో చూస్తారో లేదో తెలీదు. ఈ ఈ పర్టికులర్ వాళ్ళకి ఏదైతే అనారోగ్య పరిస్థితి ఉందో ఆ యొక్క డిజీజ్ కవరేజ్ అక్కడ ఉంటుందో లేదో కూడా మనకు తెలియదు. తర్వాత అతను అక్కడే ఆ ఆ పర్టికులర్ హాస్పిటల్లో అతను చూపించుకోవడానికి ఎలిజిబుల్ అవుతాడో లేదో కూడా మనకు తెలియదు కదా. ఎందుకంటే ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ వచ్చేసరికి ఏం చేస్తాయి, అనేక రకాల క్రైటీరియా, వంద పేపర్లు ఉంటాయి. ఈ క్రైటీరియా ఆ క్రైటీరియా మీరు ఇందులో ఫిట్ అవుతారు ఫిట్ అవ్వరు ఇది అది అని చెప్పేసి ఒక ఎంబరాస్మెంట్కి, ఒక కన్ఫ్యూజన్కి, ఒక ఆందోళనకి రాష్ట్ర ప్రజల్ని గురి చేసేటువంటి పరిస్థితులే మనకు కనపడతా ఉన్నాయి. కాబట్టి పేదవాడి ఆరోగ్యం పట్ల పూర్తిగా కూడా నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కూటమి ప్రభుత్వం వచ్చాక మనకు అర్థమవుతా ఉంది. ఇప్పుడు వారి మాటలో స్పష్టమవుతా ఉంది. అంటే రేపు ఈ పేదవాడి పరిస్థితి ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో నాకేదన్నా అయితే మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వము నాకేదన్నా అనారోగ్యం వస్తే ఆరోగ్యశ్రీ కింద నాకు భరోసానిస్తుంది, నా కుటుంబ సభ్యులకు ఏదన్నా అయితే ఆరోగ్యశ్రీ కింద భరోసానిచ్చి మేము ఉచితంగా వైద్యము చేసుకునేటువంటి అవకాశం మా ప్రభుత్వం కల్పిస్తుంది అనేటువంటి గుండె ధైర్యంతో పేదవాడు ఒక భరోసాతో ఉంటాడు. ఏదైతే ఆ భరోసా ఉందో దాన్ని బ్రేక్ చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజున ఆ కాన్ఫిడెన్స్ ని కోల్పోతున్నారు ప్రజలు. ఈ విధంగా వీరు చేస్తున్నటువంటి ఆలోచనకి పూర్తిగా ysrcongress పార్టీ అగేన్స్ట్ గా ఉందని తెలియజేస్తున్నాం. We are against the private insurance hybrid model what you are looking at. మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఏదైతే తొంభై శాతం మంది కుటుంబాల్ని ఈ రాష్ట్రంలో కవర్ చేస్తూ అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ లేకుండా పేదవాడు సంతోషంగా ఈ రోజున హాస్పిటల్కి వెళ్ళి ఎక్కడంటే అక్కడ ఉచితంగా వైద్య సేవలు అందించు అందు అందుకునేటువంటి పరిస్థితుల్లోంచి ఇలాంటి ఊబిలోకి మీరు ఒక థర్డ్ పార్టీ ఎంగేజ్మెంట్ పెట్టుకొని అక్కడికి మీరు నెట్టేయడము, వాళ్ళకి ఎటువంటి భరోసాని కల్పించకుండా మరి ఈ రోజు ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు మీరు మిగిల్చమనే దానికి we are totally against. అలాగే ఆరోగ్య ఆసరా, ఆరోగ్య ఆసరా మీకు తెలిసింది ఒక గొప్ప కార్యక్రమం. అంటే ఒక రోగి సర్జరీ అయ్యి కోలుకునే సమయం ఏదైతే ఉంటుందో రికవరీ పీరియడ్లో ఆ ఆ యొక్క డాక్టర్ రికమెండేషన్ మేరకు తను ఆ రికవరీ టైంలో వేజ్ లాస్ అవుతుంది కాబట్టి పర్ డే రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి గరిష్టంగా ఐదు వేల రూపాయల వరకు కూడా ఆరోగ్య ఆసరా అనే పేరుతో ఫినాన్షియల్ అసిస్టెన్స్ మనం ఇస్తుంటాం. ఈ రోజు దాని ఊసే లేదు, నోబడి is getting, ఎక్కడ లేదు దాని ప్రస్తావన. సో టోటల్గా కూడా ఆరోగ్యశ్రీని, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నిర్వీర్యం చేసేటువంటి కార్యక్రమం. ఏంటండి ఇన్సూరెన్స్ మోడల్ అసలుకి? ఈ రోజున ఆరోగ్యశ్రీని ఆనాడు వైఎస్ఆర్ గారు మొదలుపెట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వరకు మీరు చూసినట్టయితే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని ఎంత ఒక ముఖ్యమంత్రి ఎంత స్ట్రెంగ్తన్ చేయగలుగుతాడో అంతలా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని స్ట్రెంగ్తన్ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని ఎప్పటికీ ఎవరిని అడిగినా కూడా ప్రతి పేదవాడు కూడా చెప్పేటువంటి భరోసాని, నమ్మకాన్ని జగనన్న ప్రభుత్వం కలిగించింది.
ఈరోజు మనకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఎంతో మంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు. కాల్ సెంటర్స్ పనిచేస్తున్నాయి, ఎమర్జెన్సీ కాల్ సెంటర్స్ పనిచేస్తున్నాయి, అండ్ ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్కి సపోర్ట్ సిస్టమ్కి పనిచేస్తూ ఉన్నాయి. ఏదన్నా ఏ హాస్పిటల్కి వెళ్ళాలని ఈ రోజున ఎవరు ఫోన్ చేసినా కూడా మీరు ఏ ఎక్కడ ఉంటారు, పలానా హాస్పిటల్కి వెళ్ళాలని రౌట్ చేసే సిస్టమ్స్ని ఈరోజు పనిచేస్తున్నాయి మన దగ్గర. అలాగే ఈ అన్ని సిస్టమ్స్ మనం పెట్టినటువంటి సిస్టమ్స్ని మెయింటైన్ అండ్ మానిటర్ చేస్తున్నాం. మళ్ళీ ఇవి సరిగా పనిచేస్తున్నాయి మనమే ఒక క్రాస్ క్రాస్ చెక్ మెకానిజం పెట్టుకొని ఇవి బాగానే ఫంక్షన్ అవుతున్నాయా, బాగానే పనిచేస్తున్నాయా, ప్రజలకి సరైన టైంలోనే అన్ని మనము అందించగలుగుతున్నామా, అంబులెన్స్లు కరెక్ట్గానే వెళ్తున్నాయా, ఏ హాస్పిటల్కి వెళ్తున్నారో అవన్నీ కూడా మనం ప్రాపర్గా ఒక గైడెన్స్ ఇచ్చి రౌట్ చేస్తూ దీన్ని మనమే మానిటర్ చేసుకుంటున్నాము. ఇంత పెద్ద వ్యవస్థని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని, ఇంత పెద్ద మెకానిజంని మనం క్రియేట్ చేసి దీన్ని స్ట్రెంథెన్ చేస్తూ ప్రజల్లో ఒక భరోసా కల్పిస్తూ మనం వైద్య సేవలు అందిస్తుంటే ఇంత సిస్టమ్ని కాదని, ఇంత మ్యాను మెకానిజంని, ఇంత ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మన దగ్గర ఉండంగా కూడా దీన్ని ఒక అసైడ్ పక్కన పెట్టి ఈరోజు హైబ్రిడ్ మోడల్ అని చెప్పేసి, ప్రైవేట్ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పేసి ఎందుకు వాళ్ళ వైపు చూస్తున్నారు? అంత అవసరం ఏమొచ్చింది అంటే బేసికల్గా మనము ఈ బాధ్యత నుంచి తప్పుకుంటున్నాం. We are not responsible to the public అనే కదా మీరు మెసేజ్ ఇస్తున్నారు. ప్రజల ఆరోగ్యం మా మా బాధ్యత కాదు, మేము ఓ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పాము, ఇక వాళ్ళు చూసుకుంటారు అనేది కదా మీరు ఇస్తున్నటువంటి మెసేజ్, అంతే కదా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ఇన్సూరెన్స్ మోడల్ గురించి చూసుకుందాము. మనం చూస్తూ ఉన్నాము కొన్ని స్టేట్స్ నిజంగానే ఈ ఇన్సూరెన్స్ మోడల్ మహారాష్ట్ర, కేరళ వాళ్ళు ట్రై చేసాయి. ట్రై చేసి ఏం చేసాయి? చివరికి చివరికి క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ట్రస్ట్ మోడల్కే వచ్చి ట్రస్ట్ పద్ధతిలోనే మళ్ళీ ఇప్పుడు వైద్య సేవలు అందిస్తున్నారు. వర్కౌట్ అవ్వలే. This private insurance model is a failure model. దీన్ని కొన్ని స్టేట్స్ ఇంప్లిమెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసాయి, వర్కౌట్ అవ్వట్లేదని. అలాంటిది ఒక చక్కటి, అసలు మనమే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా, దేశానికే ఆదర్శంగా ఉన్నటువంటి ప్రోగ్రాం మనది ఆరోగ్యశ్రీ పథకం. రెండు వేల ఏడులో ఈ ప్రోగ్రాం మనం ఇనిషియేట్ చేసినప్పుడు వైఎస్ఆర్ గారు దేశానికే ఎంతో ఆదర్శంగా మనం నిలిచాం, ఇన్స్పైర్ చేశాం. మరి అలాంటి ఒక గొప్ప ప్రోగ్రామ్ని మనం ఈరోజు కాదనుకొని దీని మీద ఫోకస్ చేయకుండా దీన్ని వీలైతే ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేద్దామనేటువంటి ఆలోచన నుంచి వైదొలిగి ఈ రోజున ఇంకో పద్ధతిలో ఇంకో థర్డ్ పార్టీ ఎంగేజ్మెంట్స్కి అప్పచెప్పి, ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకి అప్పచెప్పి, ఒక బిజినెస్ మోటోని మనం ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళకు ఓవర్ హెడ్స్ ఉంటాయి కదా, ఎంత కాదన్నా వాళ్ళకు ఓవర్ హెడ్స్ ఉంటాయి కదా, మరి ఆ ఓవర్ హెడ్స్కి ఎంతో కొంత ఖర్చు అవుతుంది కదా, ఎంతో కొంత బిజినెస్ మోడల్లో వాళ్ళు రన్ చేసుకోవాలి కదా. అదేదో మనం మన ప్రజల మీద, మన పేద ప్రజల మీద మనం ఇన్వెస్ట్ చేద్దాం అనేది కాకుండా మరి వాళ్ళను ఈరోజు వాళ్లకు ఈ విధమైనటువంటి బిజినెస్ మోటివ్ ఉన్నటువంటి దాన్ని మనం ఎంకరేజ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి నేను స్పష్టంగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాము. నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించి ఏదైతే పెండింగ్ బకాయిలు మూడు వేల కోట్లు ఉన్నాయో ఇమీడియట్గా చెల్లించి వాటిని ఫంక్షనింగ్లో తీసుకురావాలి అని చెప్పి ysrcongressparty డిమాండ్ చేస్తా ఉంది.